హాయ్ అండి, welcome back to my channel. So న్యాచురల్గా బెల్లం అనేది చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది కదా. సో ఇక్కడ నేను చూపించే ఈ బెల్లం అయితే తొందరగా పాడైపోయింది. అసలు ఇది పాడైపోయింది అనుకుంటా, దీంట్లోంచి బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది. అసలు ఇది స్టోర్ అవ్వడానికి కూడా దీంట్లో ఏదో పౌడర్ లాంటిది అయితే ఇచ్చారండి. నేనైతే ఇక్కడ చూపిస్తాను. దీని ఎక్స్పైరీ డేట్ వచ్చేసి జూలై 2025 వరకు అయితే ఉంది. అయినా కూడా ఈ బెల్లం నుంచి ఏదో రకమైన స్మెల్ అయితే వస్తుంది. నార్మల్గా నేను ఫస్ట్ టైం అయితే ఇలాంటి క్యూబ్స్ అయితే తీసుకున్నాను. దీంట్లో చూడండి అన్ని క్యూబ్స్ లాగా వస్తాయన్నమాట. హాఫ్ కేజీ బాక్స్ ఇది. సో చూడండి బెల్లం కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా. సో అంటే ఆ కలర్ చేంజ్ అవ్వడం కాదు, సో దీంట్లో మొత్తం ఏదో మెత్తగా అయిపోవడం. సో ఇలాంటి పౌడర్ కూడా ఇచ్చారనమాట ఒక ప్యాకెట్. సో దీంట్లో వేసి పెట్టారు. అసలు ఆ స్మెల్ అయితే చాలా ఘోరంగా ఉంది. సో నేను దీంట్లోంచి కొంచెం బెల్లం అయితే ఫస్ట్ యూజ్ చేశాను తెచ్చి తేగానే. సో అది కూడా టేస్ట్ బాగోలేదనమాట. నార్మల్ బెల్లం మనం యూజ్ చేస్తాం కదా, అలా లేదు, ఇది కొంచెం డిఫరెంట్గా ఉందండి. సో మీరు ఎప్పుడైనా ఇలాంటి బెల్లంని యూజ్ చేశారా? మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మీరు మాత్రం ఇలాంటి బెల్లం అసలు తీసుకోకండి, అస్సలు బాగోలేదు. సో వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్.